MBR Varma YouTube ఛానల్కి స్వాగతం అండి. మీరు నార్త్ ఈస్ట్ స్థలం కోసం వెతుకుతున్నారా? తక్కువ రేట్లో కావాలా? వెంటనే ఇల్లు కట్టేసుకుంటారా? ఇంకా ఎన్ని సంవత్సరాలు వెతుకుదాం అనుకుంటున్నారు? ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నారు? నేను మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఇది సిమెంట్ రోడ్డు వేశారు. ఇది కోలమూరు ఎయిర్పోర్ట్ రోడ్డుకి 700 మీటర్ల దూరంలో నార్త్ ఈస్ట్ స్థలం మీకు చూపిస్తానండి. మీరు చూడండి. ఇది సగం సగం కావాలన్నా కూడా చేయొచ్చు మనం. 48 ఈస్ట్ అండి, 65 నార్త్. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే నార్త్ ఈస్ట్ సగం ఒకళ్ళు తీసుకొని మీకు మిగిలిన 32 48 నార్త్ మ్యాచ్ వాళ్ళు తీసుకొచ్చండి. అది అంటే ఇద్దరికీ సరిపోద్ది. అప్పుడు అది మీకు తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. లేదు అనుకుంటే కనుక మీరు 346 గజాలు తీసుకోవాల్సి వస్తుంది. 346 గజాలు మొత్తం కలిపి తీసుకోవాల్సి వస్తుంది. మాకు అంత పెద్దది అయినా పర్వాలేదంటే నో ప్రాబ్లం, తీసుకోవచ్చు. ఈ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి సగం వేసేసారండి సిమెంట్ రోడ్డు. ఈ మిగిలిన బ్యాలెన్స్ ఈ 400 మీటర్లు వేయాలి. ఇది ఒకప్పుడు నేను 3 years back ఇక్కడ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు వచ్చి చూస్తే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ నీళ్ళ మధ్యలోంచి మనం వచ్చాం, ఇంత కన్స్ట్రక్షన్ జరిగిపోయింది 3 yearsలో. అంటే ఈ కనబడుతున్న ఇల్లు ఏదైతే ఉందో అది నాదండి ఇల్లు. అది నేను ఇక్కడ తక్కువ రేట్లో ఉండడం వల్ల కొనుక్కున్నాను. మీకు ఇప్పుడు సైట్ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ 4 రోడ్లు అండి ఇవి, 4 వైపులా అండి. ఇక్కడ పక్కన ఇల్లు కట్టుకుంటున్నారు, ఆల్రెడీ ఇంకోటి కట్టారు. ఇది సైట్ నేను చెప్పింది నార్త్ ఈస్ట్ సైట్ అని చెప్పాను కదా మీకు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మీరు చూస్తున్నది ఏదైతే ఉందో అది ఈస్ట్ ఫేసింగ్ 48 అండి. అంటే దీనికి సైడ్ మీకు నేను చూపిస్తాను, అది 65 అండి. ఇది ఒకవేళ ఎవరికన్నా మేము ఇంత బడ్జెట్ పెట్టుకోలేమండి, మాకు నార్త్ ఈస్ట్ ఇచ్చేసేయండి, సగం ఇవ్వండి దాంట్లో, నార్త్ ఎవరికన్నా అమ్మేసుకోండి అంటే నార్త్ మాత్రమే పడేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి 32.5 ఇంటూ 48 కొలతలతో దీన్ని సగం చేసేయచ్చండి. సగం చేసుకుంటే ఇప్పుడు మీ ఇద్దరికి కూడా సగం సగం పనికి వస్తుంది. నార్త్ ఈస్ట్ కావాల్సిన వాళ్ళు నార్త్ ఈస్ట్, ఓన్లీ నార్త్ కావాల్సిన వాళ్ళు నార్త్ అండి. ఇది 13,000 రూపాయలు ఓనర్ గారు చెప్తున్నారు గజం. మనం ఓనర్ గారితో కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలాగే నా కమిషన్ వచ్చి 2% ఉంటుందండి. మరి ఇలాంటి మంచి రోడ్లు శాంక్షన్ అయిపోయి వేసుకుంటూ వస్తున్నారు. మరి ఉంటప్పుడు మనం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఇంకా మనం వెతుకుదాం వెతుకుదాం అని కూడా అనుకోకూడదు. మరి నార్త్ ఈస్ట్ కావాల్సిన వాళ్ళు ఒకవేళ సగం నార్త్కి దొరికితే 48 ఇంటూ 32 అండి కొలత, నార్త్ ఈస్ట్. ఎంత మంచి కొలతలండి అవి. కొలతల గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. మరి అలాంటిది 24 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు ఒక సైడు, 24 అడుగుల రోడ్డు ఒక సైడు, అంటే 2 రోడ్లు అండి దీనికి. మరి ఇలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు ఇంకా ఆలోచిస్తానండి, ఇంకో 2 సంవత్సరాల తర్వాత నేను గాడాల్లో కానీ బోరుగుపూడిలో కానీ కొనుక్కుంటాను అనేవాళ్ళు అయితే ఇంకా మనం ఏం చేయలేము వాళ్ళకి. అవకాశం వచ్చినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి మనం కొనుక్కుంటే మంచి స్థలం తక్కువలో దొరుకుతుందండి. మనం ఇప్పుడు కొంతమూరులో కొనలేము, 20,000 అయిపోయింది. ఇక్కడ మనకు 13,000లో వస్తుంది, అది కూడా బేరం ఆడుకోమంటున్నారు. మంచి రోడ్డు స్ట్రైట్ 700 మీటర్ల దూరం వెళ్తే మనం ఎయిర్పోర్ట్ రోడ్డుకి వెళ్ళిపోతాం. మన కారు ఉందంటే డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోతాం మనం. అలాంటి కంఫర్ట్ ఉన్న ఏరియా అండి ఇది. వాటర్ వస్తుంది, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. కాల్ చేయండి, సైట్ చూపిస్తా. Thank you very much.